వద్దు అని నేను చెప్పను. తలదూకోండి, మంచి వస్త్రం కట్టుకోండి, మందిరానికి రండి, ప్రార్థన చేసుకోండి. అప్పుడు మీ హృదయంలో దేవుడు ఉంటాడు. హృదయం అనే స్థలం. స్తోత్రము కలుగును గాక. నిశ్చయముగా ఈ స్థలము ఎంతో భయంకరము. అదొక అడవి, ఎడారి మార్గము. నా మాటలు కాస్త అర్థమవుతున్నాయా? ఎడారి మార్గము. యాకోబు ప్రయాణం వెళ్తూ అలసట వచ్చి అక్కడ నిద్రపోతాడు ఆయన. కాస్త కొంచెం మనసు పెట్టినండి. నిద్ర ప్రశాంతంగా పోతే దేవుడు కలలిస్తే, కల్లో దేవుడు కలలో మాట్లాడితే యాకోబు మెలు అంటే నిద్ర మెలుకొని ఇది దేవుడు నివసించే స్థలము, ఈ స్థలం ఎంతో భయంకరమన్నాడు. ఆ తర్వాత ఇది పరలోకపు గవిని. ఇది పరలోక గవినమ్మా, ఇది పరలోక గవిన. మీరు రోడ్డు మట్టి వెళ్ళేటప్పుడు చూడండి, మందిరం ఉంటుంది, ఇటుపక్క మందిరం ఉంటుంది, మందిరం పక్కన బోర్డు ఉంటుంది, ఆ మందిరానికి ఎదురుగా ఒక బోర్డు ఉంటుంది, ఇది పరలోకపు గవిని అని ఉంటుంది. పైన చర్చి పేరు ఉంటుంది, దాని కింద ఏముంటుంది, ఇది పరలోకపు గవిని అని కొన్ని చర్చి ముందు రాస్తారు, చర్చిల ముందు రాస్తారు. నేను వెళ్ళేటప్పుడు చదువుకుంటూ వెళ్తా, ఇది పరలోకపు గవినా, ఓకే, దేవుని మందిరం నిజమే అనుకుంటా. కానీ ఆయన లేచి వెంటనే ఒక రాయి తీసుకొని నిలబెట్టాడంట స్తంభముగా. యాకోబు ఒక రాయి తీసుకొని స్తంభముగా నిలబెట్టి నూనె పోసి, ఎక్కడి నుంచి వచ్చింది నూనె? ఉందా ఈ దగ్గర ఉందా? ప్రార్థన చేస్తాను నూనె ఏంటమ్మా అంటే ఎత్తుక్కుంటారు కొంతమంది. అమ్మ ప్రార్థన చేసి వాటర్లు వేసి నీకు ఇస్తాను నూనె ఏమ్మా అంటే ఎదుగుతారు, ఇల్లు మొత్తం ఎతికినా దొరకదు. పాస్టర్ గారు అయిపోయింది అంటారు, నా బ్యాగ్లో ఉంటుందా నేను ఇవ్వటానికి. యాకోబు రాయి మీద నూనె పోసి ప్రార్థన చేసి, దేవా యెహోవా నా ప్రభువా, ఇదిగో ఈ స్థలములో నీవు నివసించి ఉన్నావు, నన్ను దర్శించావు, నన్ను ధైర్యపరిచావు, నేను వెళ్ళే స్థలములో ముందుగా ఉంటానన్నావు, నా యొక్క ప్రయాణమంతా సఫలపరుస్తానన్నావు, నేను వెళ్ళి నేను చేసే పని అంతటిని కూడా దీవిస్తానన్నావు. అందుకు నిశ్చయముగా ఈ స్తంభము ఒక గుర్తుగా నేను ఇక్కడ నిలబెట్టి ఈ స్తంభం మీద నూనె పోసి వెళ్తున్నాను, తిరిగి వస్తాను, తిరిగి వచ్చినప్పుడు నా సంపాదనలో పదో వంతు నీకు ఇస్తానన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంత గుండె నిబ్బరమో యాకోబుకి కదా.